Welcome back to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే 3 BHK duplex villa అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉండడం జరుగుతుంది. 200 sq yardsతో 2291 SFTతోనైతే ప్రజెంట్ అయితే ఇది మనకి అవైలబుల్గా ఉంది. హోమ్ థియేటర్ అనేది రూమ్ అండ్ టెర్రస్లో దీంట్లో అయితే ఉండడం జరుగుతుంది. కంప్లీట్ వుడ్ వర్క్ అనేది కూడా దీంట్లో అయిపోయింది. న్యూలీగా పెయింట్ వేయడం అయితే జరిగింది. గ్రీన్స్ అన్నీ కూడా మంచిగా అయితే అరేంజ్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఇలా విల్లా కోసం అయితే వెయిట్ చేస్తున్నారో ఈ యొక్క ఇల్లు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మనకి మంచి ప్లేస్లో మంచి ప్రైజ్లో అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. మరోసారి చెప్తున్నాను, 200 గజాల ఇల్లు, 2291 SFT, home థియేటర్తో మనకి ఇది అవైలబుల్గా ఉంది. మంచిగా పెయింట్ అన్నీ మంచిగా అయితే చేశారు. రెడీ టు మీరైతే వెళ్ళిపోవచ్చు ఆ యొక్క ఇంట్లోకి. దీని యొక్క లొకేషన్ కూడా ఒకసారి అయితే చూసుకుందామండి. తుక్కుగూడలో మనకైతే ఇది ఉంటుంది. 5 kilometers from ORR exit number 14 దగ్గర అయితే ఇది ఒకటి మనకి విల్లా అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే వచ్చిందండి. నియర్ తుక్కుగూడ అండి ఇది వచ్చేసి మనకి. ఇల్లు మాత్రం లోపల మాత్రం చాలా వరకు అయితే బాగుంది. ఎవరైతే మాకు 3 BHKలో డూప్లెక్స్ విల్లా కావాలి, అది కూడా హైదరాబాద్ సిటీలో కావాలనుకున్న వారు ఈ యొక్క వీడియోని చూసి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. లేదంటే మీ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు. దీని యొక్క ప్రైస్ చూసుకుంటే మనకి 1 crore 60 lakhs అయితే చెప్తున్నాడు ఓనర్. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. 200 square yards, 2291 SFT, price వచ్చేసి 1.6 CR. ORR exit number 14, Tukkuguda 5 కిలోమీటర్స్కి, అంటే ఓఆర్ఆర్కి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. Thank you. We will meet in the next video.